Hello everyone, thank you so much నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి వాళ్ళకి. ఇట్లానే సపోర్ట్ చేస్తుండండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. So I request you people, please subscribe and support me. ఇంకా వీడియోలో ఏం డిస్కస్ చేయకపోతున్నానంటే 5 మెంబర్స్ ఉంటారు కదా, నిన్న 1 మెంబర్ మాత్రమే సేవ్ అయినరు, దట్ సోనియా. ఇంకా మిగిలిన 5 కంటెస్టెంట్ నామినేషన్లో ఇంకా ఉంటారు, అంటే ఇంకా డేంజర్ జోన్లోనే ఉంటారు. ఈరోజు ఏ ఆర్డర్లో సేవ్ అయినారు, తర్వాత వచ్చిన బేబక్కకి టాస్క్ ఏమి ఇచ్చినారు, తన ఒపీనియన్ ఏం చెప్పింది అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఫస్ట్ వచ్చేసి భాష సేవ్ అయిపోయినారు, తెలిసిందే, ఎందుకంటే బేబక్కకి చాలా తక్కువ ఓటు పడింది భాష కంపేర్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ, నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ, తర్వాత మణికంఠ, మళ్ళీ బేబక్కని ఒక రూమ్కి పిలిచేసి ఆ డ్రమ్ స్టిక్ మీద ఒక పేపర్ ఉంటుంది, దాన్ని తీసుకొని ఎవరు అన్సేఫ్ అని రాసింటారో, ఎవిక్టెడ్ అని రాసింటారో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు, ఎవరు సేఫ్ అని రాసింటారో వాళ్ళు ఇంట్లో పోతారు. సో అట్లా సేఫ్ అని మణికంఠకి వచ్చింది, మణికంఠ సేవ్ అయినారు, మళ్ళీ ఇంట్లోకి పోయేసినారు. బేబక్క ఎవిక్టెడ్ అయిపోయింది. ఎవిక్టెడ్ అయిపోయినాక స్టేజ్ మీద వచ్చినప్పుడు తనకి చూపించిన ఏవి అయితే చాలా అంటే చాలా యావరేజ్గా అనిపించే. 1 వీక్లో మంచిగానే రెడీ చేయొచ్చప్ప. ఇప్పుడు మేము ఏమైనా ఆడైనా ట్రిప్కి పోతే తీసుకున్న 10 మినిట్స్లోనే మేము చాలా 2 to 3 minutes video చాలా మంచి క్రియేట్ చేసుకుంటాం కదా. అట్లని బేబక్క చాలా కుంఫు కరాటే ఆడింది కానీ, అఖిల్ మీద నిఖిల్ మీద గొడవ పడింది కానీ, ఆ కుక్కర్ విషయంలో తను వాదించుకొనింది కానీ, వస్తూ వస్తూ రోజులో మళ్ళీ ఎగ్ బాయిల్ చేసుకోవద్దు అని గొడవ కానీ, ఏమన్నా కానీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఏవి తయారు చేసింటే బాగుండు అని నాకు అనిపించే. ఏవి చాలా సోసోగా ఉండే. తర్వాత తన హౌస్ మేట్స్కి పరిచయం చేసేటప్పుడు నాగార్జున గారు అడుగుతారనమాట, బేబక్కని ఎవరు జెన్యూన్గా మిస్ చేసుకుంటారు అని అడిగినప్పుడు చాలామంది హ్యాండ్ రేస్ చేశారు. ప్రేరణ కానీ, సీత కానీ, విష్ణుప్రియ కానీ, నిఖిల్ కానీ, భాష కానీ, అబ్బాయి కానీ అందరూ చాలా మంచిగా రైజ్ చేసినారు, which is good at least అని నాకు అనిపించే. తర్వాత బేబక్కకి ఒక టాస్క్ ఇస్తారనమాట నాగార్జున గారు. ఆ టాస్క్ ఏమంటే అందరూ ఫోటో పెట్టింటారు, బేబక్క చూస్ చేయాలన్నమాట ఎవరు డిజర్వింగ్ అండ్ ఎవరు నాన్ డిజర్వింగ్ అని. బేబక్క ఈడ పేరు చూస్ చేసేటప్పుడు పర్సనల్ గ్రజ్గా ఎవరినన్నా చేసింది అని నాకు అనిపించలే, చాలా జెన్యూన్గానే తనకేమనిపించిందో అదే చెప్పాను అనిపించే. కొంచెం నిఖిల్ మ్యాటర్లో అయితే నాకు అనిపించే, బట్ అట్లా బేబక్కకి అనిపించే దాంట్లో కూడా రాంగ్ లేదు కూడా అని అనిపించే. ఫస్ట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడేది వచ్చేస్తే సోనియా పేరు తీసుకుంటూ చెప్పింది ఏమంటే, సోనియాతో నేను మాట్లాడేటప్పుడు ప్రతి దానికి నాకు కొంచెం నెగటివ్ వైబ్స్ వచ్చేది. ఎగ్జాంపుల్, అది కుక్కర్ నుంచనే స్టార్ట్ అయ్యింది. కుక్కర్ నుంచి ఆ చిన్నదానికి అంత పెద్ద చేసి తర్వాత నేను మాట్లాడుతుంటే అట్లా చూడొద్దండి, నాకు నెగటివ్ వైబ్స్ వస్తాయి, నాకు నచ్చట్లే అని చెప్పేది. ఇదంతా నాకు తన మీద నెగటివ్ వైబ్స్ వచ్చేలానే చేశాయి సార్ అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. దానికి సోనియా కూడా ఏం మాట్లాడకుండా కూర్చొని ఇస్తుంది అనమాట. సరేలే ఇంకా పోతా ఉంది కదా ఎందుకు అని. తర్వాత పృథ్వీకి చెప్తూ, నువ్వు నేను హౌస్లో ఉండేకి ఫిట్ కాదు అన్నావు కదా, అండ్ నువ్వు అట్లా అనిందికి నేను ఫిట్నెస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసేకి స్టార్ట్ చేశాను. అట్లానే నీలో కూడా చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి ఈ ఇంట్లో ఉండేకి. ఎగ్జాంపుల్ నీ యాంగర్ ఇష్యూస్, నువ్వు నామినేషన్ చేసేటప్పుడు నా మీద కొన్ని వర్డ్స్ నా మీద వదిలేసావు, దాన్ని నేనేమో <laughs> పెద్ద మనసు చేసేసి క్షమించేసాను అన్నట్లే ఉండేది. యాక్చువల్లీ నేనేమో క్షమించేశాను, బట్ నువ్వు దాని మీద వర్క్ చేయాలి అని చెప్పింది. అవును, యాక్చువల్లీ పృథ్వీకి యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే ఇటుకలు ఆడేటప్పుడు అది తోసేసేది కానీ, మళ్ళీ ఫుల్ బాడీ మీద రావాలి రింగ్ అన్నప్పుడు ఏంటి ఎడ్ కూడా ఫుల్ బాడీనే అంటాడు. ఎడ్ ఎలా అవుతుంది తప్ప, అంటే ఫుల్ బాడీ అంటే ఫుల్ బాడీనే, బాడీ అంటే ఫుల్ బాడీనే అంటాడు. బాడీ అంటే ఫుల్ బాడీ ఏమవుతుంది, హ్యాండ్ కూడా పార్ట్ ఆఫ్ అ బాడీ కదా. సో అట్లా చాలా యాంగర్ ఇష్యూస్తో ఏమేమో మాట్లాడేస్తాడనమాట పృథ్వీ కూడా ఒక్కొక్కసారి. అది బేబక్క కొంచెం పర్సనల్ గ్రడ్జ్ మీద చెప్పినా కూడా దాంట్లో వ్యాలిడ్ పాయింటే ఉంది. పృథ్వీ ఈ ఏమి సజెషన్ ఇచ్చిందో బేబక్క దాన్ని తీసుకుంటేనే మంచిది పృథ్వీకి అని నాకు అనిపించే. తర్వాత ఉండేసి నిఖిల్కి అయితే ప్యూర్ పర్సనల్ గ్రడ్జ్ అనే అనిపించే. ఎందుకంటే బేబక్క నిఖిల్కి అంత అడ్మినిస్ట్రేషన్ ఉంది అని బిస్కెట్ వేసింది కదా. సో ఇట్లున్నప్పుడు నేను నిఖిల్ టీంకి పోతే నిఖిల్ నాకు వాల్యూ ఇస్తాడు అని తన కొంచెం క్యాలిక్యులేట్ చేసుకొనే పోయిండే నిఖిల్ టీంకి. అట్లున్నప్పుడు నిఖిల్కి ఇంప్రెస్ అయిపోయినాడు నిఖిల్ చాలా. ఫస్ట్ 2 to 3 days Sonia performance ఏముందో ఆ పర్ఫార్మెన్స్ చూసేసి నిఖిల్ ఇంప్రెస్ అయిపోయినాడు. ఈ పాప ఏంది ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది, మళ్ళీ ఏమని ఎవరు వచ్చినా కూడా ఇంత ఏమి గ్రడ్జ్తో ఏమి అంటే చాలా జెన్యున్గా రైట్ పాయింట్స్ మీద ఆర్గ్యూ చేస్తుంది అని సోనియా మీద నిఖిల్కి అయితే పాజిటివ్ ఒపీనియన్ వచ్చేసింది. ఈ పక్క సోనియా కూడా నిఖిల్ అంటే పాజిటివ్ ఒపీనియన్ వచ్చేసింది. ఎందుకంటే తను మాట్లాడే విధానం కానీ, రెస్పాన్సిబిలిటీ తీసుకునేది కానీ, ఒక అందరినీ కంట్రోల్ చేసే కేపబిలిటీ ఉండేవాడని సోనియా కూడా తన మీద పర్సనల్గా ఒక లైక్ పాయింట్ అయితే వచ్చింది. సో అట్లానే వాళ్ళిద్దరు గుడ్ ఫ్రెండ్స్ అయిపోయినారు. ఆ ప్రాసెస్లో బేబక్క వీక్ అని బయట వాళ్ళకే తెలిసింది. ఫిజికల్గా ఏమి ఆడదు, మెంటలీ అంత ఆలోచించదు, ఇంకా గట్టిగా మాట్లాడలేదు. అట్లున్నప్పుడు నిఖిల్ ఎందుకు ప్రియారిటీ ఇస్తాడు బేబక్కకు, జస్ట్ కుకింగ్ చేస్తుందనా? అది పాయింట్ రాంగ్ అనిపించే బేబక్క. బట్ బేబక్కకి అట్లా అనిపించే దాంట్లో తప్పు లేదనిపించింది నాకు. ఎందుకంటే అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఒకరి దగ్గరికి పోతే వాళ్ళు డిసప్పాయింట్ చేస్తే ఆబ్వియస్లీ వాళ్ళు హర్ట్ అవుతారు. Bebakka also had a point, but నిఖిల్ది ఆడ ఏమీ తప్పు లేదు అనిపించే. అది నిఖిల్ కూడా చెప్తాడు, అక్క నేను నిన్ను రాంగ్ వేలో పోర్ట్రే చేయాలని లేకపోతే రాంగ్ వేలో తీసుకెళ్ళాలని నాకు అస్సలు ఇంటెన్షన్ లేకుండా ఉండే. ఈ పాయింట్ ఎందుకు చెప్తాడంటే బేబక్క చెప్తుంది, అంటే నేను కుకింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నాను కాబట్టి వేరే వాళ్ళు వేరే వాళ్ళకి ఏమేమి కావాలో దాన్ని వండుకోనేకి మేము ఇడవకూడదు అని మాట్లాడుకొని ఉంటిమి. అట్లా వేరే వాళ్ళు వచ్చినప్పుడు నా మీద మాట్లాడుతున్నప్పుడు అఖిల్ నాకు స్టాండ్ తీసుకోలేకపోయినాడు అని చెప్పినప్పుడు నిఖిల్ చెప్తాడు, సార్ ఆ పాయింట్ చెప్పేది మోస్ట్లీ బేబక్క పాయింట్ ఆఫ్ వ్యూలో రైట్ ఉండొచ్చు, బట్ బేబక్కని నేను రైట్ వేలో రాంగ్ వేలో కన్వే చేయాలి, రాంగ్ వేలో తనని తీసుకువెళ్ళాలి అని ఇంటెన్షన్తో అయితే చెప్పలేదు సార్ అంటాడు. It is right అనిపించే నాకు. బట్ ఆడ నిఖిల్ తనకి స్టాండ్ తీసుకొని ఉంటే బాగుండు బేబక్కకి. ఎందుకంటే అందరూ బేబక్కని తిడుతున్నప్పుడు కారం వేసానని, కారం అయ్యింది ఫుడ్ అన్నప్పుడు as a kitchen department owner అయ్యండి నిఖిల్ నేనే చేసింది, నాదే తప్పయింది అని వాయిస్ రైజ్ చేయలేకపోయినాడు. తన మిస్టేక్ని దాచాడు అని నాకు కూడా అనిపించింది ఆ రోజు. సో నిఖిల్ది కొంతవరకు అయితే నిఖిల్ది చాలా రాంగ్ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మణికంఠ. మణికంఠకి ఇచ్చిన సజెషన్ అయితే కేక. నాగార్జున సార్ కూడా తనకి చెప్పినాడు, నిఖిల్ మణికంఠ నువ్వు ఈ సజెషన్ తీసుకుంటేనే చాలా మంచిది అన్నారు. ఆ సజెషన్ ఏమంటే ఒంటరిగా కూర్చొని ఉంటాడు, మెంటలీ తను అందరికన్నా చాలా వీక్ ఉన్నాడు, ఎవరితోనో కలువుడు, ఎక్కువ మాట్లాడు, ఇన్వాల్వ్మెంట్ అనేది ఈ ఇంట్లో చాలా తక్కువ అని చెప్పింది. మాకు కూడా అదే ఒపీనియన్ ఉంది. ఎందుకంటే మెంటలీ చాలా క్విక్గా ట్రిగర్ అయిపోతాడు, ఎమోషనల్ అయిపోతాడు, వాళ్ళ పాస్ట్నంతా గుర్తు చేసుకుంటాడు. అదంతా అనవసరము ఈ హౌస్కి వచ్చినప్పుడు. మెంటల్ అయినప్పుడు మెంటల్ క్లియర్గా స్ట్రాంగ్ ఉండాలి, ఉండి తీరాలి. సో అట్లా మణికంఠకి సజెషన్ ఇచ్చింది, which is right. చూడాలి మణికంఠ ఈ వీక్ నుంచి ఏమన్నా దాన్ని అప్లై చేసుకుంటాడా అని. ఇదంతా అయినాక బేబక్కని పంపించేశారు Nagarjuna sir. First week nomination అయిపోయి ఎలిమినేషన్ అయితే అయిపోయింది బిగ్ బాస్ సీజన్ 8లో. చూడాలి నెక్స్ట్ ఈ వీక్లో ఎవరెవరు ఎలిమినేషన్ అవ్వచ్చు, ఏ రీజన్లో అవ్వచ్చు, ఎవరు ఎలిమినేషన్ అవుతారు అని. ఇంతే నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకునింది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe and please keep supporting me. Thank you.